హాయ్, ఈ రోజు మనం చెన్నై, ముంబై, ఎస్ఆర్హెచ్ ఈ మూడు టీం గురించి మాట్లాడుకుందాం. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఫుల్ గా చూడండి. మన ఫ్యాన్స్ చెన్నై, ముంబై, హైదరాబాద్ ఫ్యాన్స్ పడే బాధ ఏంటో ఈ వీడియోలో ఫుల్ గా మీకు తెలుస్తుంది. Please do subscribe. వాళ్ళేంటో, వాళ్ళ గేమ్ ప్లాన్ ఏంటో ఎవరికి అర్థం అవ్వట్లేదు. వాళ్ళకన్నా అర్థమవుతుందో లేదో కూడా తెలియదు. వాళ్ళ వల్ల ఫ్యాన్స్ ఎంత సఫర్ అవుతున్నారో వాళ్ళకే తెలియాలి. ఫస్ట్ అయితే మనం సిఎస్కే గురించి మాట్లాడుకుందాం. సిఎస్కే వాళ్ళకి 5 ట్రోఫీస్ ఉన్నాయి. 6 ట్రోఫీ లోడింగ్ అంట. 6 ట్రోఫీ ఎలా ఆడితే ఎవరిస్తారో నాకైతే అర్థం కావట్లేదు. అన్ని టీమ్స్ కి పవర్ ప్లే 60-70 ప్లస్ కావాలి. వీళ్ళకి మాత్రం అంత వద్దు, 30 చాలు. ఓపెనర్స్ ఏం చెప్పి పంపిస్తున్నారో తెలియట్లేదు, కానీ వాళ్ళు వచ్చిన కాడి నుంచి ఓన్లీ మొక్కలే ఆడుతున్నారు. సిఎస్కే టీమ్ కి, ఫ్యాన్స్ కి, మొత్తం అందరికి నమ్మకమైన బౌలర్ ఎవరైనా ఉన్నారంటే పతిరానా అన్న. నువ్వు చూస్తే బౌలింగ్ ఆప్షన్ ఇచ్చేస్తున్నావు, ఏం చెయ్యాలన్న ఇంకా? రచిన్ రవీంద్ర అన్న, నీ ఆట వేరు, నువ్వు ఇప్పుడు ఆడుతున్న ఆట వేరు. ఏమైందన్న నీకు అసలు? నీ కంబ్యాక్ చాలా ఇంపార్టెంట్ అన్న చెన్నై టీమ్ కి. నెక్స్ట్ త్రిపాఠి గురించి మాట్లాడుకుందాం. దండమే స్వామి, నిన్న ఆ ఫ్రాన్సెన్సీ ఎందుకు కొన్నారో తెలియదు, ఏంటో అర్థం కావట్లేదు. ఇన్ని మ్యాచ్లు ఫెయిల్ అయినా నీకు మళ్ళీ చాయిస్ ఇచ్చినా మళ్ళీ అదే ఆట. ఏంటో అసలు నువ్వు. మీ ఆట పక్కన పెడితే మీ ఆట వల్ల ఫ్యాన్స్ ఎంత సఫర్ అవుతారో మీకు అర్థం కావట్లేదు. బయటికి వెళ్తే అదర్ టీమ్ ఫ్యాన్స్ తో ట్రోల్స్, లేదు ఇంట్లోనే ఉండి ఇన్స్టా యూట్యూబ్ చూస్తే దాంట్లో ట్రోల్స్. ఇలా అయితే ఎలా? మీ నుంచి మేము కోరుకునేది ఒకే ఒకటి, మీ కంబ్యాక్ ఒకటే. నెక్స్ట్ అయితే మనం ముంబై ఇండియన్స్ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు కూడా సేమ్ 5 ట్రోఫీస్, 6 లోడింగ్, 6 ట్యాగ్ వేయించుకుందామని చూస్తున్నారు, కానీ అది అదిలే కనిపించట్లేదు. రోహిత్ అన్న, నీ పేరు హిట్ మ్యాన్ కదన్నా, ఏమైందన్నా ఆ పేరులో ఉన్న హిట్టింగ్? అన్న, నువ్వు 6 అవర్స్ ఆడితే 250 కొట్టిన మ్యాచ్ వన్ సైడ్ చేసేయగలవు అన్న. అలాంటిది ఫస్ట్ ఓవర్ లో అయిపోతున్నావు అన్న, ఎలా అన్న ఎలా అయితే? ముంబై ఇండియన్స్ ఈ టీమ్ కి ముగ్గురు Indian captains, best Indian opener, best Indian middle order, best Indian finisher, best Indian bowler. ఇంతే కాకుండా బెస్ట్ కేబీసీ బౌలర్ కూడా ఇందులోనే ఉన్నారు. అయినా సరే ఒక మ్యాచ్ కూడా ఆడట్లే. ఏంటన్నా ఇది? మీ కంబ్యాక్ చాలా ఇంపార్టెంట్ అన్న. మీ కంబ్యాక్ కోసం మీ ఫ్యాన్స్ చాలా వెయిట్ చేస్తున్నారన్న. ఫైనల్ గా మన సన్ రైజర్స్ హైదరాబాద్, మన తెలుగు టీం, మన హోమ్ టీం, మన టీం గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు వచ్చిన కానీ 300 లోడింగ్, 300 లోడింగ్ అన్నారు. కొడితే 300 లేదా 150.
వాళ్ళకి సిక్సెస్ ఫోర్స్ తప్ప సింగిల్స్ టూ డీస్ ఉంటాయని కూడా తెలియదేమో నాకు తెలిసి. వాళ్ళకైతే 150, 200 ఇలాంటివి అయితే అవసరం లేదు, ఓన్లీ 300 కావాలి. మ్యాచ్ గెలిచినా గెలవకపోయినా 300 అయితే కావాలి వాళ్ళకి. వాళ్ళకి పవర్ ప్లేలో నాలుగు వికెట్లు పడిపోయినా సరే నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్ కి వచ్చిన ఫస్ట్ బాల్ సిక్స్ కావాలి. సింగిల్ టూ డీలు ఎలాంటి అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళకి వికెట్లతో కూడా పని లేదు. వచ్చామా, సిక్స్ కొట్టామా, వెళ్ళిపోయామా. వాళ్ళ ఫస్ట్ మ్యాచ్ చూస్తే 286 పక్కా నెక్స్ట్ మ్యాచ్ 300 లోడింగ్ అనుకున్నాం. తీరా చూస్తే 190. ఆ నెక్స్ట్ మ్యాచ్ 163, ఆ నెక్స్ట్ మ్యాచ్ 120, ఆ నెక్స్ట్ మ్యాచ్ 152. ఇలా అయితే 300 ఎప్పుడు కొడతారన్నా? ఏంటన్నా ఇది? 300 పక్కన పెడితే ఫస్ట్ మ్యాచ్ గెలవండి అన్న, తర్వాత 300 గురించి ఆలోచిద్దాం. మీ కంబ్యాక్ కోసం ఫ్యాన్స్ చాలా వెయిట్ చేస్తున్నారు అన్న, తెలుగు ఫ్యాన్స్. SRH, MI, CSK ఈ మూడు టీంలు అనుకోని ఆడుతున్నారు, కావాలని ఆడుతున్నారు, ఎవరికి తెలియట్లేదు. కానీ ఒక టీం ఓడిపోతే ఉన్న రెండు టీంలు ఓడిపోతున్నారు. గెలవడంలో పోటీ పడాలి కానీ ఓడిపోవడంలో పోటీ పడుతున్నారు. ఏంటో అర్థం కావట్లేదు. మీ కంబ్యాక్ కోసం మొత్తం మీ ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్ అన్న. ప్లీజ్ ఒక కంబ్యాక్ అన్న. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, bye.